ఇప్పుడైతే గోవాలో అయితే ఉన్నామండి. గోవాలో shore leave అయితే వెళ్తున్నామన్నమాట. మా ఫ్రెండ్ అయితే వచ్చి పిక్ చేసుకుంటా అని చెప్పి అన్నాడు. జాయిన్ అయిన తర్వాత ఇదేనండి ఫస్ట్ shore లీవ్కి వెళ్తాం. అది గోవాలో అయితే వెళ్తున్నాం అనమాట. ఇది పోర్ట్ అనమాట.
ఇక్కడైతే హెల్మెట్ను లైఫ్ వెస్ట్ అనేది కంపల్సరీ అండి ఈ పోర్ట్లో నడిచి వెళ్ళేటప్పుడు. అయితే మా షిప్ దగ్గర నుండి ఒక గేట్ అయితే టెన్ మినిట్స్ వాకింగ్ అండి. ఆ తర్వాత అక్కడ నుండి ఇంకో గేట్ ఉందన్నమాట. అక్కడికి ఒక అతన్ని అయితే లిఫ్ట్ అడిగాను, అతని బండి మీదే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది మెయిన్ గేట్ దగ్గర ఏరియా అండి, చూడొచ్చు మీరు ఎలాగైతే ఉందన్నమాట.
ఇదైతే గేట్ అండి. గేట్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నమాట. మా ఫ్రెండ్ వచ్చి పిక్ చేసుకుంటా అన్నాడు. చాలా ఎక్సైటింగ్ ఉంది, మా ఫ్రెండ్ని కూడా కలుసుకుంటాం. చాలా
ఫైనల్గా మా ఫ్రెండ్ అయితే వచ్చాడండి. అంటే కార్లో మ్యూజిక్ అయితే రన్ అవుతుందన్నమాట, అందుకనే వాయిస్ ఓవర్లో చెప్తున్నాను. నాకైతే welcome అయితే చెప్పాడు. ఇతనైతే ప్రాపరు ఇక్కడే అనమాట, గోవాలోనే ఉంటాడు ఇతను. చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట మా ఫ్రెండ్ని కూడా కలిసినందుకు. అయితే ఫ్రాంకీ ఇంటి దగ్గర నుండి పోర్టు దగ్గర రావడానికి గంటన్నర టైం అయితే పట్టిద్దండి. అయినా కానీ తన పనులన్నీ ఆపుకొని అయితే కలవడానికి అయితే వచ్చాడనమాట. ఇప్పుడు ఓల్డ్ గోవా అయితే వెళ్తున్నామండి. ఓల్డ్ గోవాలో అయితే అక్కడ పాతది పురాతన చర్చి అయితే ఉందంటండి, చాలా ఫేమస్ చర్చి. అక్కడికైతే తీసుకెళ్తున్నాడు అనమాట. చర్చి దగ్గరికి అయితే వచ్చినట్లు ఉన్నామండి. ఇక్కడ కొంచెం రష్గా అయితే ఉందన్నమాట, ట్రాఫిక్ అది చూడొచ్చు. చాలామంది టూరిస్టులు అయితే కనబడుతున్నారు, చూడొచ్చు మీరు.
ఇప్పుడు ఓల్డ్ గోవాలో చర్చికి అయితే వచ్చామండి. అంతా టూరిస్టులు ఇక్కడ ఉన్నారు. చలో చలో. అది కనపడుతుంది అయితే మ్యూజియం అంటండి.
చర్చ్ అయితే ఇటు పక్కన ఉందన్నమాట.
ఈ చర్చి పేరైతే బాసిలికా ఆఫ్ బోర్న్ జీసస్ అంటండి. చాలా పెద్దగా అయితే ఉందన్నమాట. చాలామంది టూరిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ.
ఇదే ఫేమస్ చర్చ్ అంటండి ఇక్కడ.
లోపలైతే కెమెరాలు అలౌడ్ లేదని చెప్పి అన్నారండి. ఇక్కడ మటుకే తీ తీస్తున్నారు చాలామంది. ఇంకా లోపలైతే అలౌడ్ లేదనమాట. ఇప్పుడు చర్చి లోపల నుండి బయటకైతే వచ్చేసామండి. ఇది బయటికి వెళ్ళే దారి అనమాట.
ఇదైతే మ్యూజియం అంటండి.
लाइन रहेगा, चार चार रो, पांच रो ऐसा रहेगा। आजा।
చూసారు కదా, క్రౌడ్ కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నారండి. డిసెంబర్ నెలలో అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుందంట. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు.
మేమైతే లోపలికైతే వెళ్ళట్లేదండి, చాలా టైం అయితే పట్టిద్దని చెప్పి అంటున్నాడు. అందుకని మాకు టైం అయితే సరిపోదని చెప్పి వెళ్ళిపోతున్నాం అనమాట.
अरे मुगे ट्वेंटी सिक्स are दाखयताले.
ओके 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 हांवें रेडी केन्ना रे काय म्हळ्यार
हय, हांव रेडी ना वचला बरें गो.
हय चांद्रा हय.
तेज बरें. आनी हांव कितें करपाक? हांव ती मेडिकल करपा आहले वचपा न्हू तें.
कैसे ना क्या है?
उधर उधर देख, उधर आगे.
हाँ, ये पणजी सिटी है क्या?
हाँ, पेंजिम सिटी.
पंजिम.
ये क्या big big daddy,
Big Daddy
big daddy क्या होता है?
company.
ఇవన్నీ అయితే క్యాసినోలు అంటండి. ఇక్కడ క్యాసినో ఆడతారంట. నాకైతే అంత ఐడియా లేదు. ఇప్పుడు ఆడే అంత టైం కూడా లేదు కాబట్టి ఇక్కడ నుండి కూడా వెళ్ళిపోతున్నాము. రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. కొద్దిగా స్నాక్స్ తిని కాఫీ అయితే తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ దగ్గరలో బీచ్ ఉందంటే అక్కడికైతే వెళ్తున్నామండి.
हाँ, वो सब बाद में बोला था ना तू देख।
हाँ, क्या बोलेगा।
అన్నీ తిరిగేసి గోవా బీచ్ అయితే వచ్చామండి. కొద్దిగా గోవా బీచ్ కూడా చూద్దామని.
ఇదైతే మిరామర్ బీచ్ అంటండి. అంటే పంజీ సిటీ దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడైతే చాలా బీచ్లు అయితే ఉన్నాయి, కానీ అన్ని చోట్లకి వెళ్ళడానికి కుదరదు కాబట్టి దగ్గరలో ఏదైతే ఉన్నాయో ఆ బీచ్కి అయితే వచ్చాము.
క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారండి, చూసారు కదా. ఇది పంజీ అన్నమాట, పంజీ సిటీ బీచ్. ఇది చాలా బాగుంది. ఏదైనా ఫ్రాంకీ వల్ల నేను గోవా అయితే మొత్తం తిరగలుగుతున్నాను.
ఇప్పుడు రిటర్న్ అయితే అయిపోయామండి. తనకు కూడా పని ఉందన్నమాట, అందుకని నన్నైతే డ్రాప్ చేసి తను వెళ్ళిపోతాడు. అయితే గోవాలో తిరగడం పెద్ద విశేషం కాదు, కానీ తను గంటన్నర సేపు జర్నీ చేసుకుని వచ్చి తను నాకు గోవా మొత్తం అయితే చూపించాడండి. దానికి మాత్రం అప్రిషియేట్ చేయాలి. చూసారు కదా, షిప్ దగ్గరికి అయితే వచ్చేసాను. అయితే ఇతను కొత్తగా వచ్చిన థర్డ్ ఇంజనీర్ అండి. ఇప్పుడు ఇండియన్ అయితే వచ్చాడనమాట. మేమిద్దరం కలిసి అయితే బయటికి వెళ్తున్నాము ఇప్పుడు. అయితే ఇక్కడ గోవాలో తిరగాలంటే ఇలా బైక్ ఫెసిలిటీ ఉందండి. అలా ఎల్లో కలర్ ఉన్న బైక్ మీద అయితే తీసుకెళ్తారనమాట. మోస్ట్లీ ఇలా ఎప్పుడైతే ఛాన్స్ దొరికిద్దో అప్పుడు బయటికి రావడానికి అయితే ట్రై చేస్తామండి. అయితే దగ్గరలో ఇంకో బీచ్ ఉందనేప్పటికీ దాన్ని కూడా చూద్దామని వెళ్తున్నామండి. ఎందుకంటే గోవాలో బీచ్లు ఫేమస్ అంటారు కాబట్టి ముందు బీచ్లు అయితే చూద్దామని వెళ్తున్నాము. ఇదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. రోడ్డు పక్కనే ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ నుండి బైక్ మీద అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిద్దని చెప్పి అన్నాడు బైక్ తోలే అతను అయితే. యాక్చువల్లీ బీచ్ అయితే మా ఎయిర్పోర్ట్కి బ్యాక్ సైడే ఉన్నట్టుందండి. దా అక్కడ మొత్తం తిప్పుకొని అయితే వెళ్తున్నాడు అన్నమాట. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కొంచెం షాపింగ్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. వాటర్ మాత్రం చాలా నీట్గా ఉన్నాయండి. అందుకనే గోవా బీచ్లు ఫేమస్ అంటారు. మనకి ఉన్నాయి కానీ బీచ్లో ఇంత వాటర్ అయితే ఇంత క్లీన్గా అయితే ఉండవు అనమాట. ఇక్కడ వాటర్ మాత్రం చాలా క్లీన్గా ఉన్నాయి. ఇది బాగ్మలో బీచ్ అండి, చాలా బాగుందన్నమాట. క్రౌడ్ కూడా పర్వాలేదు ఇక్కడ. ఇక్కడైతే వాటర్లో కొంచెం ఆడటానికి పిల్లలకి అవి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. బైక్ రైడింగ్ కూడా ఉంది.
మేము లేట్గా వచ్చాం కాబట్టి ఇక్కడే చీకటి అయితే పడిపోయిందండి. ఇక ఇక్కడ భోజనం చేసి వెళ్దామని చెప్పి ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఫైనల్గా ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఇంకా తినేసి షిప్కి అయితే వెళ్ళిపోతాము. ఏదేమైనా బీచ్ ఒడ్డున ఇలా ఫుడ్ తినడం అనేది చాలా బాగుందన్నమాట.
అయిపోయిందండి. రెండో రోజు కూడా బయటికి వెళ్ళి సక్రమంగా వచ్చాము. చాలా బాగుంది గోవా ఎక్స్. అది కాక ఇండియాలో తిరుగుతున్నందుకు కూడా చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇలాగ ఏ షిప్లో అయితే దొరకలేదు నాకు. అంటే ఓ నెల తర్వాత ఇండియాలోనే ఉండటం ఇవన్నీ చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. అది కాక ఎప్పుడు రాని పోర్టు గోవా అయితే వచ్చాము, చాలా బాగుంది. సో గైస్, ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. RAOcaptures. Thank you for watching.